ఒకసారి సరస్వతీదేవికి ఒక కోరిక కలిగింది. తాను కూడా నదిగా మారి మనుషుల పాపాలను నాశనం చేసి వారిని ఉద్ధరించాలని, అలాగే తనకు గంగా నది కన్నా గొప్ప పేరు ప్రఖ్యాతులు కలగాలనే కోరిక కలగడంతో వెంటనే ఈ విషయాన్ని బ్రహ్మదేవుడికి చెప్తుంది. సరస్వతీదేవి కోరిక విన్న బ్రహ్మదేవుడు ఒక చిరునవ్వు నవ్వి, గంగా నది కన్నా గొప్ప పేరా అని నవ్వుకొని, సరే నువ్వు నదిగా మారుతావులే అని చెప్పి శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేయమంటాడు. వెంటనే సరస్వతీదేవి బద్రీ క్షేత్ర సమీపంలో శ్రీ మహావిష్ణువు కోసం తపస్సు చేయడం మొదలుపెట్టింది. అదే సమయంలో బ్రహ్మ నుంచి ఉద్భవించిన అనేక మంది ప్రజాపతుల్లో ఒకడైన పులస్త్య ప్రజాపతి ఉత్తమ సంతానాన్ని పొందాలనే కోరికతో బద్రీ క్షేత్రానికి వచ్చి తపస్సు చేయాలని భావిస్తాడు. తపస్సు చేయడానికి ముందు ఆచమనం చెయ్యాలి కాబట్టి నీటి కోసం వెతుకుతాడు. కానీ ఆయనకు నీళ్లు ఎక్కడా దొరకవు. చుట్టూ చూడగా ఒక చోట దీర్ఘ తపస్సులో ఉన్న సరస్వతీదేవి కనిపిస్తుంది. ఆవిడ ముందు ఒక కమండలం ఉండడంతో అమ్మవారి ముందుకు వెళ్లి తనకు నీళ్లు ఇవ్వమని అడుగుతాడు. కానీ తీవ్రమైన తపస్సులో ఉన్న అమ్మవారికి అతని మాటలు వినిపించవు. దాంతో అతడు ఎంత అడిగినా అమ్మవారు వినిపించుకోకపోవడంతో ఆగ్రహించి, నువ్వు నాకు కనీసం ఆచమనం చేయడానికి జలాన్ని కూడా ఇవ్వలేకపోయావు, కానీ నువ్వు నదిగా మారి మనుషులని ఉద్ధరించడానికి తపస్సు చేస్తున్నావు. నువ్వు కోరినట్లే నదిగా మారుతావు, కానీ కొంతకాలం తరువాత అంతర్వాహినిగా మారిపోతావని శపిస్తాడు. ఆ మాటలకు సరస్వతీదేవి తపస్సుకు భగ్నం కలుగుతుంది. వెంటనే సరస్వతీదేవి ఆగ్రహించి, ఉత్తమ వారసుడు కలగాలని తపస్సు చేయడానికి వచ్చావు కదా, నీ వంశానికి కళంకం తెచ్చే లోకకంటకుడు, పరస్త్రీ వ్యామోహంతో సర్వనాశనం అయ్యేవాడు నీ వంశంలోనే పుడతాడని సరస్వతీదేవి శపిస్తుంది. వెంటనే పులస్త్య ప్రజాపతి అమ్మవారి పాదాలపైన పడి క్షమించమని వేడుకుంటాడు. వెంటనే అమ్మవారు కరుణించి, నా శాపానికి తిరుగులేదు, నేను చెప్పినట్లే ఒక దుర్మార్గుడు నీకు మనవడిగా పుడతాడు, కానీ నువ్వు కోరుకున్నట్లే నీ వంశానికి పేరు తెచ్చేవాడు భగవతోత్తముల్లో శ్రేష్ఠుడు చిరంజీవి అయినవాడు కూడా నీ వంశంలోనే పుడతాడు అని ఆశీర్వదించగానే పులస్త్యుడు అమ్మవారికి నమస్కరించి వెళ్లిపోతూ ఉండగా అప్పుడు సరస్వతీదేవి నీ శాపాన్ని ఉపసంహరించు అని అడగ్గా, అమ్మా నాకంత శక్తి లేదు, నన్ను మన్నించు అని చెప్పి పులస్త్యుడు వెళ్లిపోతాడు. సరస్వతీదేవి శాపం మూలంగా పులస్త్య ప్రజాపతి కుమారుడైన విశ్రవసు బ్రహ్మకు కైకసికి లోకకంటకుడైన రావణుడు, అలాగే వర ప్రభావంతో భగవతోత్తముడు రామభక్తుడు చిరంజీవి అయిన విభీషణుడు జన్మిస్తాడు. కానీ సరస్వతీదేవి తపస్సును కొనసాగించగా శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకో అని అడగ్గా అప్పుడు సరస్వతీదేవి తన కోరికను చెప్పగా అప్పుడు శ్రీ మహావిష్ణువు నువ్వు కోరుకున్నట్లే గొప్ప నదిగా మారి వేదాలలో అత్యంత శ్రేష్టమైన నదిగా కీర్తించబడతావు. స్వామి ఇచ్చిన వరం ప్రకారం ఋగ్వేదంలో సరస్వతీ నదిని అత్యంత శ్రేష్టమైన నదిగా పేర్కొన్నారు. కానీ శాపం మూలంగా ద్వాపర యుగంలో అంతర్వాహినిగా మారి కలియుగంలో మానవులకు అందుబాటులో ఉండవు అని అంటాడు. దాంతో సరస్వతీదేవి స్వామిని ప్రార్థించి కలియుగంలో మానవుల పాపాలను నాశనం చేసి వారిని ఉద్ధరించే అవకాశం తనకు ఇమ్మని అడగ్గా అప్పుడు స్వామి వెంకటాచలంలో స్వామి పుష్కరిణిలో తీర్థ రూపంలో ఉండమని చెప్పగా తిరుమలలో స్వామి పుష్కరిణిలో కొలువుదీరి ఉంటుంది.